Hey hi hello friends, welcome back to our channel happy family Niharika village home entertainments. Friends అందరూ బాగున్నారా? మేమైతే మీ సపోర్ట్ వల్ల, భగవంతుడి దయ వల్ల ఎంతో హ్యాపీగా, ఆనందంగా, సంతోషంగా ఉన్నాం ఫ్రెండ్స్. మీరు కూడా మీ కుటుంబ సభ్యులతో, బంధుమిత్రులతో ఎంతో హ్యాపీగా, ఆనందంగా, మనసు ప్రశాంతంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మళ్ళీ బీచ్ రోడ్డుకి వచ్చేసాను ఫ్రెండ్స్. సాయంత్రం అయితే నాలుగు అవుతుంది. తను నుంచి స్కూల్ నుంచి రాగానే నేను ఇట్లా వచ్చాను అనమాట. సముద్రం ఒడ్డుకి ఎందుకు వచ్చారన్నా అని మీరు అనుకోవచ్చు. ఈ రోజు సముద్రం ఒడ్డున ఫిష్ హంటింగ్ చేయడానికి కదా ఫ్రెండ్స్, ఎండ్రకాయలు పట్టడానికి వచ్చాను. అది కూడా కొంతమందికి తెలుసుంటుంది, కొంతమందికి తెలియకపోవచ్చు ఎలా పట్టుకోవాలి ఏంటనేది. అందుకోసం కావాల్సిన సామాగ్రితో వచ్చాను. వల అన్నమాట. ఈ వలని ఆ రంధ్రానికి అడ్డుగా వేసి దానిపైన ఏదన్నా ఎరగాయ వేసి ఇప్పుడు ఎండ్రకాయని పట్టుకోవాలని చూస్తున్నాను. ఇది ఇట్లా రంధ్రాలు ఉంటాయి కదా, ఆ రంధ్రంలో ఆ రంధ్రం పైన వల వేయటం, ఆ వల మీద ఏదన్నా చేప, చనిపోయిన చేప లేకపోతే ఏదో ఒకటి ఉంటుంది అనమాట ఇక్కడ సముద్రం ఒడ్డున. అలాంటిది పెట్టామనుకోండి, అది పెట్టకపోయినా పర్లేదు, అది పెట్టకపోతే కొద్దిగా లేట్గా వస్తుంది అనమాట బయటికి, అది పెడితే తొందరగా వస్తుంది. ఇప్పుడైతే ఈ ఎండ్రకాయలు సముద్రం ఒడ్డున ఎలా పడతారనేది మీరు ఈ వీడియోలో చూసేయండి ఫ్రెండ్స్. చూసారా, ఈ విధంగా వల వేసి కొద్దిగా అక్కడక్కడ మట్టి వేసేది చుట్టూరు, ఎందుకంటే అది లాగినప్పుడు రాకుండా. తర్వాత ఇక్కడ ఒక కర్ర గుచ్చేసామనుకోండి, ఈ వలను లాక్కోపోకుండా ఉంటుంది అనమాట లోపలికి. ఇక్కడ కూడా కొద్దిగా మట్టి వేసారు అంతే. ఇక్కడ పైన ఏం వేయట్లేదు, ఇక్కడ చేపలు ఏం కనిపించలేదు, చనిపోయినాయి కూడా ఒడ్డుకొచ్చినవి. అందువల్ల ఇట్లాగే వదిలేస్తున్నాం. చూద్దాం, బయటకు వచ్చిందనుకోండి దీంట్లో ఇరుక్కోపోద్ది, తర్వాత మనం పట్టేసుకోవచ్చు. సముద్రం మంచి పోటు మీద ఉంది ఫ్రెండ్స్. అలలు బాగా తీవ్రంగా వస్తున్నాయి. చూడండి అటు వస్తున్నాయి, దెబ్బ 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 అని వస్తున్నాయి. ఇదే విధంగా ఇప్పుడు ఇదే విధంగా ఇంకా ఈ అంచున పెద్ద రంధ్రాలు చూసుకొని పెట్టుకుంటూ వెళ్ళిపోదాం ఈ వలన్నీ. ఆ రంధ్రాలకి వలలు అమర్చడం అయితే అయిపోయింది. మొత్తం వచ్చేసి పదకొండు రంధ్రాలకి ఆ వలలు అమర్చేసాను అనమాట. ఆ టైం వచ్చేసి ఐదు అవుతుంది. సూర్యుడు డౌన్ అవుతున్నాడు చూసారా, ఎర్రగా కనపడుతున్నాడు. ఇక్కడ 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 ఎర్రగా కనపడుతున్నాడు కదా. సూర్యాస్తమయం అవుతుంది అనమాట. టైం ఐదు అవుతుంది. ఇక్కడ చూడండి పీత అంతలో పీత బయటకు వచ్చిందో, అంటే చిన్నదే, ఒకసారి చూడండి చూపిస్తాను. సముద్రం లోపల ఉంటుంది అనమాట ఈ పీత. చూడండి ఎప్పుడు వచ్చిందో, నాకు తెలిసి నాలుగు పోటు మీద బయటకు వచ్చినట్టుంది.
బతుకుంటే దీన్ని మనం ఈ మాత్రం పట్టుకోలేము. ఇందాక పోటుకి బయటకు వచ్చేసింది అనమాట. నాన్నారి చింటూ. దీని మీద ఇంకా పెద్ద పీతలు ఉంటాయి ఫ్రెండ్స్. అవి వచ్చినాయంటే అసలు ఏలు కట్ చేస్తాయి అనమాట, ఏలు చిక్కిందంటే గిట్టల్లో. ఇప్పుడు చూడండి, సూర్యాస్తమయం అవుతుంది. చుట్టూ ఎంతో ప్రశాంతంగా వాతావరణం ఉంది. కానీ సముద్రం అల్లకల్లోలంగా ఉంది. అంటే అలలు బాగా వస్తున్నాయి అన్నమాట. మామూలుగా ఇక్కడ భాషలో మాట్లాడుకోవాలంటే సముద్రం పోటు మీద ఉంది. చాలా ప్రశాంతంగా ఉంది ఫ్రెండ్స్. ఈవినింగ్ సమయంలో ఇంకా భలే ఉంటుంది అన్నమాట. మబ్బు బాగా లేస్తుంది సముద్రం పైన మబ్బు. ఇంకా వర్షం పడేటట్టు ఉందన్నమాట ఇక్కడ. ఇది మామూలుగా మంచు కాలం కాబట్టి ఇలాగే ఉంటుంది. అసలు ఎటువంటి సిచ్యువేషన్ని ఎక్స్ప్లెయిన్ చేయలేని పరిస్థితి అనమాట. అలా ఉంటుంది ఈ ప్రకృతి. ఇటువంటి సిచ్యువేషన్స్ చాలా బాగుంటుంది అనమాట. ప్రకృతికి సంబంధించిన సిచ్యువేషన్స్ ఏమైనా సరే సూపర్గా ఉంటాయి ఫ్రెండ్స్. అవి మాటల్లో వర్ణించలేనివి. ఇప్పుడే కదా మనం ఆ రంధ్రాలకి ఆ వల్ల వచ్చాము. కొద్దిసేపు అయిన తర్వాత చూసొద్దాం అన్నీ. మన అదృష్టం బాగుంటే పడతాయి, లేకపోతే లేదు. ఎందుకంటే సముద్రం ఇంత పోటు మీద ఉన్నప్పుడు మనం గట్టి మీద ఏ వల వేసినా సరే ఆ ఫోర్స్కి ఆ అలలు పైదాకా వస్తాయి. ఆ పైదాకా వచ్చినప్పుడు ఆ అలల్ని ఆ అలల వల్ల ఈ వలలు కూడా కొట్టుకుపోతాయి అన్నమాట పక్కకి. మనం రంధ్రం మీద వేసిన వల్ల అట్లాగే ఉంటుంది అనమాట. ఆ అలల ఫోర్స్కి పైదాకా వస్తాయిగా, ఎందుకంటే పవర్ మీద ఉంది. ఇక్కడ దాకా వచ్చాం కాబట్టి మన ప్రయత్నం మనం చేద్దాం. పడితే మన అదృష్టం, పడకపోతే ఇంకోసారి ప్రయత్నిద్దాం, అంతే కదా.
అరే మామా, కెమెరా వచ్చిందిరా, పోజీ. ఒరే నాకేదో తేడా కొడుతుందిరా, వాడితో ఆటలాడవాకరా, నేను వెళ్తున్నా మామా. ఒరే ఒరే ఆగరా, ఒరే ఫోకస్ నా వైపు తిప్పాడేంటి? ఏదో తేడాగా ఉంది. జంప్. ఆ ఇలా తగులుకున్నాడేంట్రా నాయనా? అరే చిన్నంగా ఎలాగైనా తప్పించుకోవాలి. అమ్మయ్యా అమ్మా, అయ్య బాబాయ్, మళ్ళీ ఫోకస్ నా వైపు తిప్పాడా? అసలు నీకేం కావాలరా? నేను ఇంకా మేకప్ కూడా వేసుకోలేదు, లిప్టిక్ కొట్టుకోలేదు, డ్రెస్ కూడా వేసుకోలేదురా. అయ్యయ్యో, నన్ను పబ్లిక్ చేసేస్తున్నాడే. నా బాధ ఎవరికి చెప్పుకోవాలి?
కామెడీ చేస్తున్నావా?
కొంచెం గ్యాప్ ఇరా.
జంప్ అయిపోతా.
ఫ్రెండ్స్ టైం అయితే ఐదున్నర అవుతుంది. ఇక్కడ మీకు ఫోన్లో కొద్దిగా బ్రైట్గా కనపడుతుంది. ఆల్మోస్ట్ చీకటి అయిపోయింది అనమాట సముద్రం ఒడ్డున. అలలు ఎక్కువగా ఉండడం వల్ల నీళ్లు ఇక్కడ దాకా వస్తున్నాయి. మామూలుగా అయితే అంతవరకే వస్తాయి. ఇది ఇప్పుడు చూడండి ఇక్కడ దాకా వస్తున్నాయి, చూస్తున్నారా మీరు? అక్కడ పొడిగా ఉంది, ఇక్కడ తడిగా ఉంది, చూసారా? ఇక్కడ వరకు వస్తున్నాయి అంటే మనకి ఇప్పుడు ఎండ్రకాయలు చిక్కవు కదా, కంటి కూడా కనపడవు అనమాట. చిన్న చిన్న పిల్లలు ఉన్నాయి, అవి మామూలుగా ఇక్కడ తిరుగుతుంటాయి ఆ అలల దగ్గరికి పోవడానికి, ముందుకు రావడానికి, వెనక్కి రావడానికి. ఆ రంధ్రాల పైన ఆ వల అయితే తీసేసాను అన్ని, ఎందుకంటే మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి, ఎక్కువ టైం అయితే ఉండకూడదు అయితే ఇక్కడ. ఇప్పుడైతే ఇంటికి బయలుదేరేస్తున్నాను. ఇంకో రోజు ఎప్పుడైనా చూద్దాం. చింటెంకాయలో చేస్తుంది అమ్మ దోశ.
టమాటాలు
నూరుతుందా? ఏందే కాలు ఇంకా?
ఎర్రగరం వేస్తున్నా.
అవునా ఫ్రెండ్స్, ఈరోజు నైట్ డిన్నర్లోకి అయితే మన ఇంట్లో దోశ పోస్తుంది నిహారిక. ఎక్కడ గజ్జల సౌండ్ వస్తుంది?
ఇవాళ దగ్గర గజ్జలు లేవు అప్పుడు అసలు కాళ్ళకి అదిగో గజ్జలు సౌండ్ వస్తుంది వాళ్ళకి.
అరే తనుజ కాళ్ళకి గజ్జలు లేవంట, అయినా కూడా తనుజ నడుస్తుంటే గజ్జల సౌండ్ వస్తుందంట.
నీ కదా అదో.
అక్కడ అతీంద్రియ శక్తులు ఉన్నాయి. తక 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 దుమ్ తక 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 దుమ్.
నువ్వు సాయం చేయబో వెళ్ళి నీళ్ళు చల్లబోతాయడా.
బయట ఓ అని వర్షం ఫ్రెండ్స్.
వద్దనే ముందు పోయాడు మధ్యాహ్నం, ఏదో ఒక ఎంటరకాయ కూడా లేదు.
నన్ను ఏం చేయమంటారు ఫ్రెండ్స్, పొయ్యా ట్రై చేసా, ఒక్కటి కూడా బయటకు రాలా. ఈ చల్లదనానికో మరి ఏమో, ఆ అలలు చూస్తే ఏమో రాకాసి అలలు ఎగిసెగిసి ఎగిసెగిసి పడుతున్నాయి.
రాకాశాలలా సముద్రం అంటే అట్టుంటది. రాకాశాలలు అంటే సముద్రం కాడికి వెళ్ళి అడుగు.
దాని తగ్గట్టు ఎక్కడో మధ్యలో బంగాళాఖాతంలో అల్పపీడనం, దయచేసి సముద్ర తీరాన ఉన్న వాళ్ళందరూ జాగ్రత్త అంటున్నారు.
ఆ అందుకు వచ్చేసావు ఆయనకి ఎంటకాయలు పాపం వదిలేసేసి వాళ్ళంతా పడేసేసేసి.
ట్రై చేశా అంతే.
ఇది వల్ల ఇది
ఆ పక్కన దాచిపెట్టి వచ్చా, మళ్ళీ దాన్ని తీసుకుని ఇంటికాడ ఈడ్చుకుంటూ వస్తాం, అందుకోసం పక్కన పెట్టేసా. చిన్న చిన్న ముక్కలే కదా అవి, పదకొండు ముక్కలు.
అయ్యో
అది ఎవరో పడి అసలు పడేసి ఉంటాడు అలలతో పాటు.
లేదు లేదు పక్కన పెట్టుంటాను, నేను పక్కన దాపెట్టాను లేదు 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 నిజంగా దాంట్లో అబద్ధమే ఉంది.
మనం మళ్ళీ ఏమన్నా అంటామని అబద్ధం చదువుతున్నాడు.
అదేమన్నా కొత్త వాళ్ళ పాత వాళ్ళే కదా.
ఏమో అదిగో
ఏంటంకాయలు అవునా?
అవును.
అది నాకు ఒక్కరే ఒక్కరు సపోర్టు, వన్ ఆఫ్ the Devasena.
నీకు సపోర్ట్ బాగానే.
ఇదిగో రాజమాత, రాజమాత, దేవసేన కాదు రాజమాత.
చాలులే.
అదిగో he he అంటుంది రాజమాత.
ఏమి ఏమి
ఏం క్యారెక్టర్ ఇస్తారు?
గంగామాత.
గంగామాత అంట ఫ్రెండ్స్.
చైతన్య
మీ ఏరియాలో పడుతుందా ఫ్రెండ్స్ వర్షం? మా ఏరియాలో అయితే ఇప్పుడు తుప్పర స్టార్ట్ అయింది, చిన్న తుప్పర.
ఓయ్ మత్త ఓ మత్త తేరా మత్త.
ఇంకా అలా గాలి ఉన్నది, ఆ గాలి ఆగింది. ఇప్పుడు నిహార్కి అయితే వేడివేడిగా దోశలు పోస్తే తినేసి గమ్ముగా వెచ్చగా దుప్పటి కప్పుకొని పడుకుంటాం.
నువ్వేం నువ్వు స్నానానికి వెళ్ళకుండా
ఇంకా రేపు ఆదివారం, రేపు ఆదివారం ముందర
ఎక్కడైనా ఉంటారు కానీ పెద్దోళ్ళు అంటారు.
ఓ స్నానానికి
రే స్నానం చేసి నువ్వు
నీళ్ళు చల్లబోతే గ్యాస్ మీద పెట్టిన.
నువ్వు గ్యాస్ మీద గ్యాస్ వెలిగిస్తే ఇంకా అమ్మ మడతా ఉంటుంది. గ్యాస్ కంటే ముందు అమ్మ మడుతుంటుంది. బగ బగ బగ.
ఎందుకంటే గ్యాస్ అయిపోతే బాధపడేది ఎవరు? నేను.
ఎస్ మేము అది కూడా చెప్పండి.
ఆ చెప్పు అది కూడా.
మా ఇంటి వంటింటికి యజమానురాలు ఈమె,
అబ్బా
మేము కూడా.
అది ఈమె కూడా.
అప్పుడప్పుడు వంట చేస్తాను.
ఓకే ఫ్రెండ్స్, పెందలకాడనే సముద్ర తీరం ఉన్న వాళ్ళు, ఈ వర్షాలు పడుతున్న వాళ్ళు తొందరగా మీరు తినేసి పడుకుని మళ్ళీ కరెంట్లు పోతాయి.
అని చూడాలి, ఫీల్ అవుతుందా? ఫీల్ అవుతుంది.
కరెంట్ పోయిందంటే చీకట్లో తినాలి. మళ్ళీ తినేసి ప్రశాంతంగా తలుపులు వేసి పడుకోండి.
ఇప్పుడు కానీ కరెంటు పోయిందనుకో ఎర్రగారు నువ్వు నూరాలి.
ఓకే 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 ఫ్రెండ్స్, ఇంకో రోజు
ఫ్రెండ్స్ రెడీగా ఉండండి, ఎర్రగారు నూరుతారంట మా బావ ఈరోజు.
సరే ఫ్రెండ్స్, ఇంకా రోజు ఇంకా మంచి వీడియోతో.
ఇంకో రోజు మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి.
Bye
Bye friends.
Bye friends.
friends.
Bye friends.